hi అండి అందరికీ. ఈరోజు మనం ఐదవ తరగతి పాఠ్యపుస్తకంలోని ప్రతి పాఠం వెనుక ఉన్నటువంటి అర్థాలని ఈరోజు చూసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ది పీఠం, గద్దె లేదా సింహాసనం. చూడండి, ఇది పర్యాయ పదం కింద వచ్చే అవకాశాలు ఉంటాయి. యోగం అదృష్టం, స్వర్గఖండం స్వర్గం లాంటి ఈ భారతదేశం, జనియించుట పుట్టుట, తెన్గు తెలుగు, జాలిపడు అడుగుపెట్టు, భారతి భారతదేశం, గర్భము కడుపు, సోకు తగులు, అనంతం అంతులేనిది, దృశ్యం చూడదగినది, కష్టం అంటే ఇబ్బంది, ఆత్రం తొందర, అవధులు హద్దులు, అవధులు అంటే హద్దులు, గుంపు సమూహము, ఆసక్తి ఆపేక్ష, ఆసక్తి అంటే ఆపేక్ష అని. నెక్స్ట్ మేట అంటే మనం ఇసుక తెన్నులు మేట వేస్తే అంటాం కదండి, అలా ఇసుక ప్రదేశం. వాగు అంటే చిన్న ఏరు, చిన్న ఏరునే వాగు అంటారు. జాలువారు జారు జారుతున్న, బాట దారి, క్షేమం కుశలము, క్షేమం అంటే కుశలము, పొద్దు రోజు దినం, దృశ్యం చూడదగినది, బారులు వరుసలు, లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం, లంక అంటే నదిలో పైకి లేచి ఉన్న భూభాగం, కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు, కదం తొక్కు అంటే ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం. చూడండి, లంక అంటే నదిలో పైకి లేచి ఉన్న భూభాగాన్ని లంక అంటారంట. కదం తొక్కడం అంటే ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం. నెక్స్ట్ భాస్కరా అంటే సూర్యుడా. సంవిధానం, సంవిధానం అంటే రాజ్యాంగం. తథాగత, తథాగత అంటే బుద్ధుడా, తథాగత అంటే బుద్ధుడా, ఓ పండితుడా అని. వేదాంతము ఉపనిషత్తులు, వేదాంతము అంటే ఉపనిషత్తులు. మదించి చిలికి, జగతి లోకము లోకం, శోధించి పరిశీలించి, మహితము, మహితము అంటే గొప్పతనము.
మహితం అంటే గొప్పతనము. అస్పృశ్యత అంటరానితనం. అంత్య, ఆది అంత్య అంటాం కదండి. ఆది అంటే మొదలు, అంత్య అంటే చివర అని. ఉడిపి, ఉడిపి అంటే తొలగించి. సౌభ్రాతృత్వం, సౌభ్రాత్రం, సౌభ్రాత్రం అంటే సోదర భావం. ఉడిపి అనేది ఒక డిఫరెంట్గా ఉంది చూడండి, దాన్ని గుర్తుపెట్టుకోండి ఉడిపి అనేదాన్ని. నెక్స్ట్ వన్ పంకము. పంకము అంటే బురద లేదా మట్టి. పంకం అంటే బురద లేదా మట్టి. మ్రోళ్ళు, మ్రోళ్ళు అంటే ఆకులు రాలిన చెట్లు. మ్రోళ్ళు అంటే ఆకులు రాలిన చెట్లు. సంఘర్షణ, సంఘర్షణ అంటే మదన పడడం, మనసులో సంఘర్షణ పడడం అలా అంటాం కదండి. అదా ఇదా అన్నప్పుడు సంఘర్షణ వస్తుంది, దానిని మదనపడు. నిష్కుల అంటే కులం లేకపోవడం, కులం లేని, కులము నిష్కులము అంటారు కదా, అలాగా నిష్కుల అంటే కులము లేని, కులము లేకపోవడాన్నే నిష్కుల అంటారు. నెక్స్ట్ ప్రాచీన, పాత మరియు పురాతన. ప్రాముఖ్యం, ప్రాధాన్యం. ఆమడ, ఆమడ అంటే ఎనిమిది మైళ్ళ దూరం. అది చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఆమడ అంటే ఎనిమిది మైళ్ళ దూరం. శబ్దం వంద సంవత్సరాలు. శబ్దం అంటే సారీ శతాబ్దం అంటే వంద సంవత్సరాలు. నెక్స్ట్ నానుడి, వాడుకగా అనే మాట సామెత. వాడుకగా అనే మాట సామెత. నెక్స్ట్ తర్పీదు, తర్పీదు అంటే శిక్షణ అభ్యాసము. తర్పీదు అంటే శిక్షణ మరియు అభ్యాసము. రక్తి కట్టడం, రక్తి కట్టడం అంటే అలరించడం. రక్తి కట్టడం అంటే అలరించడం. స్తుత పాండిత్యం, స్తుత పాండిత్యం అంటే వినడం ద్వారా నేర్చుకోవడం. వినడం ద్వారా నేర్చుకోవడాన్ని స్తుత పాండిత్యం అంటారంట. నెక్స్ట్ చమత్కారం, చమత్కారం అంటే నేర్పు. ఇక్కడ తర్పీదు దానికి రెండు మీనింగ్స్ ఇవ్వడం జరిగింది చూడండి. చమత్కారం అంటే ఎంత చమత్కారంగా మాట్లాడుతుంది అంటారు, అంటే దాన్ని అర్థం నేర్పు అని. పారాయణం అంటే శ్రద్ధగా చదవడం. పారాయణం చేయడం అంటే శ్రద్ధగా చదవడం. ఓకేనండి. నెక్స్ట్ వన్ హోరు, హోరు అంటే శబ్దము. హోరు అంటే శబ్దము. నిదానించు నెమ్మదిగా, నిదానించు అంటే నెమ్మదిగా. జాలు ప్రవాహము, జాలు అంటే ప్రవాహము. విదారించు, విదారించు అంటే చీల్చుకుంటూ, విదారించు అంటే చీల్చుకుంటూ. నెక్స్ట్ వన్ యథ, యథ అంటే హృదయం, యథ అంటే హృదయం. బొక్కసం, బొక్కసం అంటే ధనాగారం.
నాళ్ళు, నాళ్ళు అంటే రోజులు, ప్రాంతాలు. చూడండి, ఇది నానార్థం అవుతుంది. నాళ్ళు అనేది నానార్థం అవుతుంది, రోజులు, ప్రాంతాలు. కంజర, కంజర అంటే ఒక రకమైన వాయిద్యం. ఏంటండి? ఒక రకమైన వాయిద్యం కంజర అంటే. నెక్స్ట్ వన్ ఎడతెగక, ఎడతెగక, ఎడతెగక అంటే విడవకుండా, విడివడకుండా మరియు తెగిపోకుండా. చూడండి, విడివడకుండా అంటే విడిపోకుండా మరియు తెగిపోకుండా అని అర్థం. ద్విజుడు, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు. దివి నుండి కిందికి వచ్చాడని అంటారు కదండి, బ్రాహ్మణుడు. ద్విజుడు అంటే బ్రాహ్మణుడు. చొప్పడిన, చొప్పడిన అంటే ఉన్నటి, ఉన్నట్టి. చొప్పడిన అంటే ఉన్నట్టి. పొసగా, పొసగా అంటే తగినట్లుగా. పొసగా అంటే తగినట్లుగా. చిక్కెనేని, చిక్కడం అంటే దొరకడం కదండి, చిక్కినేని అంటే దొరికితే. కీడు హాని. సంశయించు సందేహించు. సంశయం అంటే సందేహం మనకు తెలిసిందే. నెక్స్ట్ ప్రాభవం గొప్పతనం. తరువు చెట్టు. గురుత గొప్పతనం బరువు. నింగి ఆకాశం. వ్రేలుచు వేలాడుతూ. వ్రేలుచు అంటే వేలాడుతూ. నెక్స్ట్ అమృతం తియ్యని వాన నీరు. అమృతం అంటే తియ్యని వాన నీరు. కోవిదుడు విద్వాంసుడు. మేఘుడు మేఘం. సమృద్ధి ఎక్కువ కలిగి ఉండడం. సమృద్ధిగా ఉండడం అంటే ఎక్కువ కలిగి ఉండడం. పెన్నిది గొప్పదైన నిధి. పెన్నిది అంటే గొప్పదైన నిధి. నెక్స్ట్ ఉపకర్త ఉపకారం చేసేవాడు. వరులు ఇతరులు. అప్రియము ఇష్టము కానిది. అప్రియం అంటే ప్రియము కానిది. ప్రియం అంటే ఇష్టం కదండి, అప్రియము అంటే ఇష్టం కానిది. మనమునకు, మనమునకు అంటే మన మనస్సుకు అని. మనమునకు అంటే మనస్సుకు. నెక్స్ట్ పారాయణము, పారాయ పరాయణము సారీ పారాయణం అంటే చదవడం. ఇది పరాయణము అంటే అభీష్టము, అభీష్టము. పరమధర్మము, పరమధర్మము అంటే గొప్ప ధర్మము. నెక్స్ట్ వన్ వాక్కు మాట. వాక్కు అంటే మాట. అజ్ఞుడు, అజ్ఞుడు అంటే తెలివి తక్కువ వాడు. చూడండి, అజ్ఞాని అంటాం కదండి, అజ్ఞుడు అంటే తెలివి తక్కువ వాడు. సత్, సత్ప్రవర్తన అంటాం చూడండి, సత్ అంటే మంచి, మంచి ప్రవర్తన అని. అసత్, సత్తుకు ఆపోజిట్ అసత్, అసత్ సో చెడు అని. ఆర్యులు, ఆర్యులు అంటే పూజించదగిన వారు అని అర్థం వస్తుంది, పూజ్యులు అని కూడా వస్తుంది.
కుచ్చితము, కుచ్చితము అంటే మోసం, కపటము. కుచ్చితము అంటే మోసము లేదా కపటము. మెండుగా అంటే అధికంగా లేదా ఎక్కువగా కలిగి ఉండడం, మెండుగా కలిగి ఉంది అంటాం కదా అలా. బుధులు, బుధులు అంటే ఇందాక మనం ఏమని చెప్పుకున్నాం? తథాగత, ఓ బుద్ధుడా అలా చెప్పుకున్నాం కదండి. అలా ఇక్కడ బుధులు వచ్చింది. బుధులు అంటే పండితులు. ఉద్ధతులు గారు అంటే ఉద్ధతులు గారు, వాళ్ళు పాండిత్యం ఉన్నప్పటికీ వాళ్ళు గర్వపడరు, ఉద్ధతులైతే కారు. పాండిత్యం ఉన్న వాళ్ళు గర్వపడరు, ఉద్ధతులు గారు అంటే గర్వపడరు. నియత నియమము గల. నిర్ణాయకము, నిర్ణాయకమున్, నిర్ణాయకమున్ అంటే నిర్ణయించేది, నిర్ణాయకమున్ అంటే నిర్ణయించేది. తుడుము, గి తుడుము అంటే గిరిజన వాయిద్య పరికర పరికరము. చూడండి, ఇది చాలా డిఫరెంట్గా ఉంది, మంచి మంచి మీనింగ్ కూడా. తుడుము అంటే గిరిజన వాయిద్య పరికరం పేరు తుడుము. నెక్స్ట్ కొమ్ము బూర, కొమ్ము బూర అంటే కొమ్ముతో తయారు చేసేటటువంటి బూర, అది ఊదుతారు కదా అది. నెక్స్ట్ సందడి, సందడి అంటే పండుగలో అందరూ కలిసిమెలిసి తిరగడం, అది సందడి అవుతుంది. మొక్కుబడులు అంటే భగవంతుని చెల్లించే ముడుపులు, ఈ రెండు మనకి తెలిసినవే. తుడుము అనేది గిరిజన వాయిద్య పరికరం అనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ చూసుకుంటే తోరణం, తోరణం అంటే గుమ్మాలకు మామిడాకులతో కట్టేటటువంటి దండ, తెలిసిందే. కుదురు అంటే కుండలు కదలకుండా నిలిపేటటువంటి గుండ్రని అమరిక, కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక కుదురు. హేళన ఎగతాళి, హేళన చేయడం ఎగతాళి. దింస లేదా కోయ అనేవి ఏంటి అంటే గిరిజన నృత్యాలండి. దింసా నృత్యం, కోయ నృత్యం అంటాం కదండి, అది గిరిజన నృత్యాలు. అటక, అటక మీద అంటే చిన్న మిద్దె, అటక అంటే చిన్న మిద్దె. రొడ్డ కనుసు, రొడ్డ కనుసు అంటే గ్రామ ఊరేగింపు, గ్రామ ఊరేగింపు పేరు రొడ్డ కనుసు అంటారన్నమాట. ఇటింగ్ పండుగ అందులో వస్తాయి ఇవి. అంతరాలు, అంతరాలు అంటే తేడాలు. శతాబ్దం అంటే వంద సంవత్సరాలు ఆల్రెడీ మనకు వచ్చింది. పాటవం, పాటవం అంటే సామర్థ్యం. ద్విపద, రెండు పాదాల పద్యాన్ని ద్విపద అంటారు, అందులోనే ఉంది ద్వి అని. రెండు పాదాల పద్యాన్ని ద్విపద అంటారు. మూఢాచారము, అవివేకమైనటువంటి ఆచారాలనే మూఢాచారం అని అంటారు. Next one.